పవర్ లిఫ్టింగ్లో అంతర్జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించిన యాళ్ళ శ్రీనివాస్ను పలువురు అభినందించారు. ఈ విజయం వెనుక కీలక పాత్ర పోషించిన తెలుగుదేశం పార్టీ నాయకుడు వెన్నపు చక్రధర్ ప్రోత్సాహాన్ని పార్టీ నేతలు కొనియాడారు. ఈ సందర్భంగా గోల్డ్ మెడల్తో వెన్నపు చక్రధర్తో కలిసి ఎంపీ సానా సతీష్ బాబు క్యాంపు కార్యాలయాన్ని శ్రీనివాస్ సందర్శించగా కార్యాలయ ప్రతినిధి మేకా లక్ష్మణ్ మూర్తి అభినందించారు. అనంతరం వెన్నపు చక్రధర్ మాట్లాడుతూ క్రీడాకారుల పట్ల ఎంపీ సానా సతీష్ బాబు చూపుతున్న ఆదరణ అభినందనీయమని అన్నారు. భవిష్యత్తులో శ్రీనివాస్ మరిన్ని విజయాలు సాధించేలా సంపూర్ణ సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. ప్రాంతీయ యువతకు ఆదర్శంగా నిలుస్తున్న యాళ్ళ శ్రీనివాస్ ప్రయాణం మరిన్ని అంతర్జాతీయ విజయాలకు దారితీయాలని క్రీడా అభిమానులు ఆకాంక్షిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు యాళ్ళ శ్రీనివాస్. నేను కాకినాడ జగన్నాథపురంలో పవర్ జిమ్ పెట్టాను. దీనికి మన ఎంపీ సానా సతీష్ గారు నాకు చాలా సహకారం అందించారు. దీన్ని మరొకసారి నేను జాతీయ స్థాయిలో కూడా నిరూపించుకున్నాను. నాకు జాతీయ స్థాయిలో రష్యా ఇండియా కొలబరేషన్లో జరిగిన పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో నాకు బంగారు పతకం వచ్చింది. దీనికి గల మూల కారణం మన సానా సతీష్ గారే. ఇలాగే నేను అంతర్జాతీయ స్థాయిలో కూడా ఎదుగుతానని, మన సానా సతీష్ గారు నాకు ఇలాగే సహకారం అందిస్తారని కోరుకుంటున్నాను. Thank you అందరికీ, పెద్దలందరికీ thank you.
మన కాకినాడకి చెందిన యాళ్ళ శ్రీనివాస్ జగన్నాయక్పూర్లో పవర్ అనేటువంటి జిమ్ ఒకటి ఆర్గనైజ్ చేస్తున్నాడు. ఇతను జాతీయ, అంతర్జాతీయ ఎన్నో పోటీల్లో పాల్గొని ఎన్నో బంగారు పతకాలను సాధించడం జరిగింది. దానిలో భాగంగా రీసెంట్గా న్యూఢిల్లీలో భారత్ మరియు రష్యా సంయుక్త ఆధ్వర్యంలో జరిగినటువంటి పవర్ లిఫ్టింగ్ పోటీల్లో గోల్డ్ మెడల్ సాధించడం మన తూర్పుగోదావరి జిల్లాకి, కాకినాడకి ఇది ఎంతో గర్వకారణం. ఇతను మన సానా సతీష్ బాబు గారి కార్యాలయం సహాయ సహకారాలు కూడా తీసుకుంటూ వారు ఈ పవర్ లిఫ్టింగ్లో అంతర్జాతీయ స్థాయికి ఎదగాలని మన కాకినాడకు, ఆంధ్రప్రదేశ్కు, భారతదేశానికి కూడా ఇతను రాబోయే రోజుల్లో మంచి ఖ్యాతిని తెస్తాడని ఆశిస్తున్నాను.